నేను Venu Kalpana. Welcome to my channel KVK's low cost terrace garden and farming. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అమ్మ వాళ్ళ బుజ్జి terrace మీద ప్రస్తుతానికి ఏమేమి కూరగాయలు ఆకుకూరలు పండిస్తున్నారో నేను మీకు చూపిస్తాను. ఇంకేమైనా రెడీ అయి ఉంటే అవన్నీ హార్వెస్ట్ చేస్తూ నేను మీకు మా కూరగాయలు మా ఆకుకూరలు అవన్నీ చూపిస్తా. fruits కూడా మీరు ఆశ్చర్యపోతారనమాట, అంత బాగున్నాయి. ఫస్ట్ అదే చూపిస్తాను రండి. ఇదిగోండి నిమ్మకాయలు చూడండి, చెట్టు నిండా నిమ్మకాయలే. మీకు కనిపిస్తున్నాయా లేదో, సన్ డైరెక్షన్లో లేదు కదా. ఇదిగోండి ఇవన్నీ నిమ్మకాయలే. ఇదిగోండి ఎన్ని ఒక 100 పైనే ఉండి ఉంటాయి నిమ్మకాయలు. ఇదిగోండి బుజ్జి terrace మీద ఇన్ని నిమ్మకాయలు. ఆ పాట్ చూడండి, పాట్ సైజ్ చూడండి ఎంత ఉందో. నార్మల్దే 100 రూపీస్ టబ్ లాంటిదే, అయినా కూడా నిమ్మకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా ఇది దీని స్పెషాలిటీ ఏంటంటే మనకి విత్తనంతో పడి మొలిచిన మొక్క అనమాట. విత్తనంతో పడి మొలిచిన మొక్క ఒక 8-9 మంత్స్కి పూత వచ్చేసింది. ఇంకా చక్కగా కాస్తూనే ఉంది. ఇంకా ఫ్రూట్ మొక్కలు అంటే అంజీర్ నార్మలే. అదిగోండి మా బర్డ్స్ బతకనివ్వట్లేదు చూడండి ఎలా తినేసినాయి ఒక కాయని ఇక్కడ. అస్సలు ఈ ఆనవాళ్ళు లేకుండా తినేసినాయి. వాటి కోసం ఇది తయారైపోయినట్టుంది, ఇది కోస్తాను. వాటి కోసం, వాటిని నుంచి కాపాడడం కోసం ఇలాంటి క్లాత్ కవర్స్ అన్నమాట. ఇలా క్లోజ్ చేసేస్తే కనీసం 1-2 మిగులుతున్నాయి మా కోసం. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇక్కడ కూడా కవర్ చేసి పెట్టేశారు. ఇదిగోండి ఇలా ఈ క్లాత్తో కవర్ చేసేసి ఇదిగోండి వాటికి కనిపిస్తే మాత్రం అస్సలు ఉంచట్లేదు వీటిని. మళ్ళీ మనకి మల్బెరీస్ని ఇక్కడ ఉన్నాయి చూడండి, మల్బెరీ చెట్టు నిండా మల్బెరీ భలే ఉంటాయి, పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. ఇదిగోండి చెట్టు నిండా కాయలు. మాకు ఎంట్రన్స్లో పైకి రాగానే ఇలా తోరణం అనమాట. ఇదిగోండి ఎప్పటికప్పుడు కనిపించినట్టు మేము కోసుకొని తింటాం. కానీ మేము కానీ చూడలేదనుకోండి బర్డ్స్ కానిచ్చేస్తాయి హ్యాపీగా. బర్డ్స్ కోసం పెంచుకున్నట్టే ఉంటుంది మల్బరీ అయితే. ఇంకా జామకాయ చూడండి, మీకు చూపిస్తారు పెద్ద జామకాయ. ఇదిగోండి మా జామకాయ, కేజీ జామ్ అనమాట. చూడండి ఎంతలా ఉందో కాయ. ఇంకా పిందెలు ఉన్నాయి. అది కోసాక మనకి ఈ కాయలు పెద్దగా అవుతాయి అన్నమాట. ఇంకా పూత కూడా ఉంది, ఇదిగోండి పూత చక్కగా. ఇంకా యాజ్ యూజువల్గా దానిమ్మ చెట్టు కూడా ఉంది. ఇది కూడా చక్కగా మనకి దానిమ్మ పూత వచ్చేస్తుంది, కాయలు కూడా ఉన్నాయి. ఇదిగోండి అక్కడ ఉన్నాయి. ఇదిగోండి దానిమ్మకాయలు, ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకా దానిమ్మ.
ఇంకా ఇక్కడ జామ మొక్కకు చూడండి, పూత పింద అయిపోయింది. ఇంకా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఆకులన్నీ తీసేస్తే ఇదిగోండి మళ్ళీ కొత్త పూత వస్తుంది చూడండి. మళ్ళీ అనిపిస్తుంది కదా, టింగ్ టింగ్ కొత్త పూత వస్తుంది. ఇంకా అక్కడ నారింజకాయలు ఉన్నాయి చూపిస్తానండి. ఇదిగో కమలాకాయలట, ఇవేమో నారింజకాయలంట. ఇదిగోండి బుజ్జి బుజ్జి నారింజకాయలు. ఇదిగోండి ఎన్ని ఉన్నాయో చూడండి, ఒకటి కాదు రెండు కాదు. పాట్ సైజ్ ఏమో వాటర్ can, <laughs> water క్యాన్లో ఉన్న మొక్కలు ఇవి. ఇంకోటి చూపిస్తాను, అక్కడ సపోటా మొక్క కూడా ఉంది, దానికి ఇంత ఇంతలో కాయలు కూడా ఉన్నాయి. ఇదిగోండి, తడా, ఇదిగోండి సపోటా. ఇంకా విత్తనంతో పడి మొలిచిన మా సీతాఫల్ మొక్క చూడండి, పూత రావడం అయింది, దానికి కాయలు కూడా నిలబడుతున్నాయి చూడండి. <laughs> ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి, భలే అనిపిస్తుంది కదా. ఇది విత్తనంతో పడి మొలిచిన మొక్కే. 1-2 ఇయర్స్ పట్టిందనమాట దీనికి కాయ రావడానికి. 2 ఇయర్స్కి మళ్ళీ వచ్చింది. మళ్ళీ ఇక్కడ చూడండి ఇంకో మన మల్బరీ, ఇంకొక మల్బరీ, దీనికి ఆల్రెడీ పూత కాపు అయిపోయింది. మళ్ళీ ఇవన్నీ లేతవన్నమాట, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. అదిగోండి చెట్టు నిండా ఎంతసేపు ఇవి చెట్టు నిండా కాస్తూనే ఉంటాయి ఎప్పుడు. ఇవి కూడా మనకి 365 డేస్ కాస్తూనే ఉంటాయి ఈ కాయలు కూడా. చక్కగా పెంచుకోవచ్చు మంచిగా మనం మన టెర్రస్ మీద ఈజీగా. అదిగోండి అన్నీ అంత చెట్టు నిండా కాపు. ఇంకా కూరగాయల విషయానికి వస్తే ఇగోండి పచ్చిమిర్చి, ఇవన్నీ ఫ్రెష్ ఫస్ట్ కాపు అనమాట ఇవన్నీ. ఇదేమో నాటు పచ్చిమిర్చి అంట. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి, ఇదిగోండి అన్నీ ఫస్ట్ కాపు ఇవంతా. అదిగోండి ఎంత బాగున్నాయి చూడండి పచ్చిమిర్చి. అదిగోండి ఇలా చూద్దాం మాతిగా పొడుగు పొడుగు కాయలు. ఇంకా మనకి ఇక్కడ దొండపాదు ఎంత హెల్దీగా వస్తుందో చూడండి దొండపాదు. ఇదిగోండి ఇక్కడ మన రౌండ్ నాటు ఆనపకాయ కాయలు. ఇవి చక్కగా ఫీమేల్ ఫ్లవర్స్ మేల్ ఫ్లవర్స్ ఒకేసారి వచ్చేసినాయి. పాలినేషన్ చేసింది కానీ మా వదిన. ఇదిగోండి ఇవి చిన్న పాదు కదా, ఫస్ట్ మనకి ఇది రెడీ అయిపోయిన తర్వాత దీన్ని హార్వెస్ట్ చేసేసాక మళ్ళీ ఇవి పెద్దగా అవుతాయి అన్నమాట. ఇవి కూడా నిలబడినట్టే. ఇదిగోండి ఇది నిలబడలేదు, దీని కాయ చూడండి, ఇది ఇంకా పెరగదనమాట, వడిలిపోతుంది చూడండి, ఇది ఇంకా పెరగదు కాయ.
ఇది ఆనపకాయ ఉంది. ఇంకా అక్కడ ఇంకొక ఆనపకాయ ఉంది, బుజ్జి ఆనపకాయలు. ఇదిగోండి. ఇంకా బీరకాయలు, ఇవి ఇందాక హార్వెస్ట్ చేయలేదు కదా. ఇదిగోండి ఆకుకూరలు, ఇంకా పచ్చిమిర్చి. ఇది ఇంకొక రకం. ఇది చూడండి ఎంతెంత లావు ఉన్నాయో. <laughs> ఇంకా పాలకూర, ఇంకా బెండ మొక్కలు కొత్త వేశారు. చిక్కుడు పాదు కూడా కొత్త కొత్తవి పెట్టారు, అన్నీ వస్తున్నాయి. కరివేపాకు మొక్క కూడా ఉంది. ఇది కాదు, ఇది చిన్నదిలేండి. ఇదిగోండి ఇక్కడ పెద్దది ఉంది చూడండి. ఇదిగోండి ఇది కరివేపాకు మొక్క. మా ఆల్ స్పైసెస్ మొక్క. అవునా? ఇది బర్డ్ పూపు వేస్తే వచ్చిన మొక్క అంట. అంటే బర్డ్స్ తినేసి విత్తనాలు అది పూపు వెళ్తాయి కదా, అలా వచ్చిన మొక్క అంట ఇది. అమేజింగ్ కదా. ఇంకా ఇదిగోండి ఇక్కడ ఇంకో కరివేపాకు మొక్క. మనకి మన కిచెన్లో మన ఇంట్లో ఎక్కువ యూస్ఫుల్ అయ్యేది కరివేపాకు మొక్కే. మళ్ళీ కింద కూడా ఇంకొక మొక్క ఉంటుంది కింద ఫ్లోర్లో. ఇంట్లో మొక్కలు కరివేపాకు మొక్క ఎక్కువ పెట్టుకుంటే చాలా యూస్ఫుల్ అనమాట. మా నిమ్మకాయలతో పాటు ఇక్కడ ఉందో చూడండి దొండపాదు. కాయలు చూడండి ఎంత ఇంతలా ఉన్నాయో. ఇదిగోండి దొండపాదు, దొండపాదుతో పాటు గ్రేప్స్ పాదు అనమాట. ఇదిగోండి ఇది గ్రేప్స్ మొక్క. దీనిది ఇక్కడ వరకు ఉంది, దీని మొదలు ఇది. ఇదిగోండి ఎంత చక్కగా చిగుళ్ళు వస్తుంది చూడండి. పోయినసారి ఒక చిన్న బంచ్ నిలబడింది కానీ అంత హెల్దీగా రాలేదు. ఈసారి మాత్రం చక్కగా హెల్దీగా వస్తుంది. ఇదిగోండి ఇదంతా గ్రేప్స్ మొక్కే, హెల్దీగా వస్తుంది. ఇంకా చూడాలి ఈసారి కొంచెం ఏమన్నా చక్కగా వస్తుందేమో. ఇదిగోండి ఇంకా గుమ్మడి పాదు. గుమ్మడి పాదుకి మేల్ ఫీమేల్ ఒకేసారి రావట్లేదు, సో పాలినేషన్ అవ్వడానికి కుదరట్లేదు, చూడాలి. ఇంకా ఒక 2 మునక్కాయలు ఉన్నాయి, ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తూనే ఉన్నారు ఆ మునక్కాయల్ని. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా కింద ఫ్లోర్లోకి వెళ్ళి కింద కూడా ఏమున్నాయో చూపిస్తానే. ఇదిగోండి కిందకి దిగుతూ కూడా మనకు ఒక దొండపాదు ఉంది ఇక్కడ. చక్కగా దొండపాదు. దొండపాదు మనకి ఎండాకాలంలో చాలా చక్కగా వస్తాయి, పూత పింద. ఇదిగోండి ఇదిగోండి. ఇంకా ఇక్కడ సర్ప్రైజ్ పాకిస్తానీ నిమ్మ. ఇది చూడండి గుత్తులు గుత్తులు నిమ్మకాయలు ఎంత చక్కగా వస్తుందో. అమ్మయ్య ఇదిగోండి గుత్తులే, అన్ని గుత్తులకి 3 3 కాయలు నిమ్మకాయలు. ఇంత ఇంత లావు అవుతాయి అన్నమాట వీటి కాయలు. చూడండి అంతా ఉన్నాయి ఇక్కడ ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ అన్నీ నిమ్మకాయలే. ఇంకా ఈ చిక్కుడు పాదు స్పెషాలిటీ ఏంటంటే ముదిరిపోయిన విత్తనాలు ఉంటే పెట్టాము. వైజాగ్ నుంచి తెచ్చుకున్నాం అనమాట. అదొక వెరైటీ లాగా అనిపించింది చిక్కుడు. సరే దాన్ని ముదిరిపోయిన విత్తనాలు తీసుకొచ్చి పెట్టాము, ట్రై చేసాము, వచ్చేసింది. ఇవి ఇంకా ఫస్ట్ కాపు కదా, వీటిని విత్తనాల కోసం వదిలేసి వీటిని మళ్ళీ మన తోటలో విత్తనాలు సేవ్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక చిక్కుడు పాదు. ఇంకా కింద కూడా ఉన్నాయి. అయిగోండి కింద మన స్టార్ ఫ్రూట్ మొక్క. అమ్మోళ్ళ ఇంటికి వచ్చాక పాపం ఏంటో తెల్ల తెల్లగా అయిపోయింది, ఏదో డెఫిషియన్సీ వచ్చినట్టుంది, చూడాలి ఏం జరుగుతుందని. ఇంకా సీతాఫల్, మన సీతాఫల్కి కూడా చక్కగా పూత వస్తుంది. ఇవన్నీ కాయలు నిలబడతాయి చూద్దాం. ఇంకా రేగిపళ్ళు అక్కడ ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, భలే ఉన్నాయి కదా. Dahlias super flowers. ఇంక ఇక్కడ కనకాంబరాలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. వావ్, బొకేలాగున్నాయి. ఎందుకంటే మీకు ఇక్కడ సర్ప్రైజ్ ఇంకోటి ఏంటంటే ఈ మొక్కలు ఏంటో తెలుసా మీకు? ఆవ మొక్కలు అనమాట. ఆవాలు కంపోస్ట్లు ఉంటాయి కదా, వచ్చేసినాయి అనమాట అలాగా. ఇక్కడ చూడండి బటన్, హైబ్రిడ్ బటన్ రోజ్ ఇది. దీని సైజ్ ఇంతే ఉంటుంది, హైబ్రిడ్ బటన్ రోజ్ అనమాట. ఇది సంగతి. ఇక్కడ అంజీర్ మొక్క చూడండి, మర్చిపోయాను. ఇది కూడా 365 డేస్ మనకి ఇలా కాస్తూనే ఉంటుంది అనమాట. ఇక్కడ ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 ఉన్నాయి కాయలు. ఇక్కడ కూడా ఉంది ఒకటి సపోటా. ఇంకా వాటర్ యాపిల్ చూడండి ఎంత చక్కగా చిగురు వస్తుందో. Apple bear, sorry, apple bear చూడండి ఎంత చక్కగా చిగురు వస్తుందో. పైన ఉన్నాయి, అక్కడెక్కడో ఉన్నాయి కాయలు. ఇంకా మన జామ మొక్క ఇదిగోండి, జామకాయలు ఉన్నాయి. ఇది మా వీడియో. నేను Venukalpana. Thank you for watching. Bye.